ఇక నాకు తెలిసి అయితే సంక్రాంతి విన్నర్గా daaku maharaj ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకనంటే సినిమా చాలా సెంటిమెంటల్గా చాలా బాగుంది. సో కలెక్షన్ పరంగా కూడా daaku maharaj అనే సూపర్ హిట్గా ఉంటుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే రామ్ చరణ్ గారు మూవీ కొంచెం స్లోగా రన్ అవుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా సంక్రాంతికి వస్తున్నాం కూడా చాలా యావరేజ్గా ఉన్న పరిస్థితి. daaku maharaj చాలా సూపర్ హిట్ అవుతుందని మేము అనుకుంటున్నాం. ఒకటన్నా ఒక నిర్మాత, ఒక ప్రొడ్యూసర్స్ కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టి సినిమా నిర్మిస్తే దాని గురించి మనం ట్రోల్స్ చేయడం కానీ దాన్ని పైరసీ చేయడం చాలా తప్పు. అలాంటివి అందరూ కూడా అరికట్టాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇలాంటివి ఎవరు చేసినా కూడా వాళ్ళకు కఠిన శిక్షలు ఉంటేనే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అన్న సూపర్ అన్న సాంగ్ వింటేనే ఒక వైబ్రేషన్స్ వస్తున్నాయి. సినిమా ఇంకా ఎప్పుడు రిలీజ్ అయిద్దని ఇంకా ఆతృతగా ఉంది. మార్చి 28 కానీ 15 కానీ రిలీజ్ అయ్యే అవకాశాలని అంటున్నారు. మా మెగా అభిమానిగా మేము ఈ పాట మాకు చాలా సంతృప్తినిచ్చింది. పాట కూడా చాలా ర్యాంప్ ఆడిచ్చింది, చాలా సూపర్గా ఉంది. పాట ఒకసారి మనం పాడి టెలికాస్ట్ చేయాలనుకుంటున్నాను. వీరమల్లు మాట చెప్తే వినాలి, మాట వినాలి గురుడా మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి, ఉత్తది కాదు మాట తత్తర పడకు. చాలా బాగా అనిపించింది అన్న లిరిక్స్, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.